Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ ఒక పెద్ద శుభవార్తనైతే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా రైతు రుణమాఫీ కోసం వేచి ఉన్నారు. అంతేకాకుండా రైతుల ఖాతాలో రైతు రుణమాఫీ డబ్బులు అనేవి పన్నాయా లేదా, అసలు రైతు రుణమాఫీ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుందా లేదా అని చాలామంది రైతులైతే సందేశంతో వేచి ఉన్నారు. ప్రతి రైతుకి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి క్రెడిట్ కాబోతున్నాయా లేదన్న విషయాన్ని అయితే వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, ఈ క్రాప్ ఈకేవైసీ చేయించుకోవడంతో పాటు వారి గ్రామ వార్డు సచివాలయంలోనూ రైతు భరోసా కేంద్రంలోగాను అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు ప్రతి రైతు వెల్లడించడం జరిగింది. ఈకేవైసీ ఈ క్రాప్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలని వారి గ్రామ వార్డు సచివాలయంలోనూ లేదా రైతు భరోసా కేంద్రంలో గాను అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు ప్రతి ఒక్క రైతు ప్రతి ఒక్క సమాచారాన్ని అయితే తీసుకువచ్చారని, అంతేకాకుండా గ్రామ వార్డు సచివాలయంలో రైతు భరోసా కేంద్రంలో అప్లోడ్ చేసుకొని ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్క రైతు వారు ఏ బ్యాంకులో అయితే రుణాన్ని తీసుకొని ఉన్నారో ఆ బ్యాంకులో పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన రుణాన్ని సకాలంలో తీసుకున్న వడ్డీతో సహా తిరిగి చెల్లించు ప్రతి ఒక్క రైతుకి ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు మన ఎలక్షన్ కమిషనర్ గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి వెల్లడించారు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్